Paano ito, paano?
ఎవరి కోసం బ్రతుకుతున్నాం? చాలామంది ఎందుకోసం బ్రతుకుతున్నాం, ఎవరి కోసం బ్రతుకుతున్నాం, దేనికోసం బ్రతుకుతున్నాం అని ప్రశ్నించుకుంటే కొంతమంది మేము ధర్మం కోసం బ్రతుకుతున్నాం అంటారు. కొంతమంది మేము తి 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 తిండి కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారు. తిండియే వారి కడుపు, వారి వారి కడుపుకి తిండియే వారి దేవుడు అన్నట్టుగా కొంతమంది తిండి కోసం బ్రతుకుతున్నారు. కొంతమంది పిల్ల పిల్లల కోసం బ్రతుకుతూ ఉన్నారు. కొంతమంది కుటుంబం కోసం బ్రతుకుతున్నారు. ఎందుకోసం మీరెందుకు బ్రతుకుతున్నారని ప్రశ్నిస్తే మీరేం చెప్తారు? నేను రోజు బిర్యానీ తినడానికే బతుకుతున్నానని అంటారా? లేకుంటే రోజు ముక్కలు తినడానికే బతుకుతున్నాను అంటారా? దేనికోసం బ్రతుకుతున్నారు మీరు? దేనికోసం బ్రతుకుతున్నారు మీరు? సమాధానం చెప్పగలరా? దేనికోసం బ్రతుకుతున్నావు అని నేను ప్రశ్నిస్తే దానికి మీ జవాబు ఏంటి? అయితే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఒక మాట ఉంటుంది. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతోను సిలువ వేసి ఉన్నారు అని ఒక మాటను మనం చూస్తాం. కొన్నిసార్లు శవాన్ని పాతి పెట్టేసినప్పుడు శవాన్ని పాతి పెట్టేసినప్పుడు శవంతో పాటు ఆ డబ్బుల్ని కూడా కప్పేశారండి, ఆ శవంతో పాటు బంగారాన్ని కూడా కప్పేశారండి, ఆ శవంతో పాటు కొన్ని వస్తువులను కూడా కప్పేశారండి అని కొన్ని మాటలు వింటూ ఉంటాం. అంటే ఆ శవంతో ఏదైతే కప్పేసి ఉన్నారో, బంగారాన్ని కప్పితే అయ్యో బంగారాన్ని ఎందుకు శవంతో కప్పారని మనం అంటాం కదండి. ఆ విధంగా శరీరాన్ని కోరికలు దురాశలతో చంపేసుకొని ఉన్నారు. ఎవరు? క్రీస్తు సంబంధులు అని దేవుని వాక్యం అంటుంది. ఈరోజు నువ్వు క్రీస్తు సంబంధివా? నీవు క్రీస్తుని ఎరిగిన వాడివా? ఈరోజు నువ్వు క్రీస్తుని వెంబడిస్తున్న దానివా? అయితే గాని ఒకటే, నీ శరీరాన్ని, శరీరంలో ఉన్న కోరికలను, ఆలోచనలను, ఆ శరీరపు తలంపులను సిలువ వేయాలి, చంపేయాలి దానిని. మనిషికి పెద్ద బంగళ కట్టుకోవాలన్న కోరిక ఉంటది, కాస్ట్లీ బట్టలు కట్టుకోవాలన్న కోరిక ఉంటది, కాస్ట్లీ బండి కొనుక్కోవాలన్న కోరిక ఉంటది. కానీ దేవుని సంబంధి అయిన ఏ వ్యక్తి అయినా కూడా వాటిని చంపుకోవాలి, వాటిని వధించాలి. అప్పుడు మాత్రమే క్రీస్తు సంబంధులు అనబడతారు. అప్పుడు మాత్రమే క్రీస్తుని వెంబడించిన వారు అనబడతారు. ఈరోజు అలాంటి వారు మనకు చాలా మంది కనబడతారు. అందులో మొట్టమొదటి వ్యక్తి అందులో మొట్టమొదటి వ్యక్తి నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, నేను క్రీస్తుతో కూడా చనిపోయి ఉన్నాను, నేను క్రీస్తుతో కూడా నేను ఇక వధించబడి ఉన్నాను, క్రీస్తుతో కూడా నేను సిలువకెక్కి ఉన్నాను, క్రీస్తు శ్రమను నేను అనుభవిస్తున్నాను, క్రీస్తు శ్రమలో నేను పాలివాడనై ఉన్నాను అనే ఒక మాటలను ఎవరి దగ్గర మనం వింటాము? ఆ మాట మనం అనగలమా? నేను క్రీస్తుతో నేను చనిపోతూ ఉన్నాను, ప్రతిరోజు ఆ క్రీస్తు పడిన శ్రమను నేను మోస్తున్నాను అని నేను మీరు చెప్పగలమా? దేవుని బిడ్డలంగా క్రీస్తు కలిగి ఉన్న ఆలోచనలను, ఒక మాట ఉంటది కదా, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తు నాలో జీవిస్తున్నాడు, నా యందు జీవిస్తున్నాడు అంటున్నాడు. అంటే నా ఆలోచనలు, నా తలంపులు, నాలో ఉన్న భారము, నాలో ఉన్న ప్రతి ఆశ, నాలో ఉన్న ప్రతి కోరిక యేసు క్రీస్తు కలిగి ఉన్నటువంటి అటువంటి ఆ భారము నేను కలిగి ఉన్నాను అని పౌలు గారు అనగలుగుతున్నారు. మీరు నేను ఈరోజు అనగలమా దేవుని బిడ్డ బిడ్డలంగా? యేసు క్రీస్తు కష్టపడే మనసు కలిగి ఉన్నాడు. ఆయన శరీరంతో భూమి మీద కష్టపడిన విధంగా మీరు కూడా కష్టపడుడి అని పేతురు రాసిన పత్రికలు మనం చూస్తాం. శరీరంతో ఆయన కష్టం. ఈరోజు శరీరాన్ని ఎంతసేపు సుఖపెట్టాలి, శరీరాన్ని ఎంతసేపు చాలా సుఖ సౌఖ్యంగా బ్రతకాలి. ఈ శరీరము కొరకు నిరంతరం రాత్రి ఉదయం వెళ్ళి సాయంత్రం పదింటికి వస్తాము, రాత్రంతా పగలంతా, రాత్రంతా పగలంతా, రాత్రంతా పగలంతా. ఇక అదే శరీరాన్ని సుఖపెట్టడానికి మనం పడే ప్రయాస ఇంత అంతా కానే కాదు. కానీ ఆ శరీరాన్ని శ్రమ పెట్టబడి, లేకుంటే ఆ శ్ర ఆ శరీరాన్ని కష్టపెట్టి ఈ భూమి మీద నేను క్రీస్తుతో కూడా సిలువ వేయ అంటే కోరికలను, తలంపులను మనం చంపగలుగుతున్నామా? ఈ రోజు పెద్ద సిటీలో బ్రతకాలనుకుంటాం, ఈ రోజు పెద్ద బంగ్లాలో బ్రతకాలనుకుంటాం, ఈ రోజు పెద్ద లగ్జరీ కార్లో తిరగాలనుకుంటాం, ఈ రోజు పెద్ద బండి కొనుక్కోవాలనుకుంటాం, పెద్ద కాస్ట్లీ మొబైల్ కొను, ఎంతసేపు ఇదే ఆలోచన. కానీ క్రీస్తు కొరకు నేను జీవించాలి, క్రీస్తు కొరకు నేను బ్రతకాలి, క్రీస్తు కొరకు నేను కష్టపడాలి, క్రీస్తు కొరకు నేను ప్రయాసపడాలి, క్రీస్తు కొరకు నేను పరిగెట్టాలి అనే ఒక ఆలోచన మనం కలిగి ఉన్నాం మన జీవితంలో. క్రీస్తు కొరకు నువ్వేం చేస్తున్నావు? క్రీస్తు కొరకు నువ్వు కష్టపడుతున్నావా? క్రీస్తు కొరకు నువ్వు పరిగెట్టగలుగుతున్నావా జీవితంలో ఒక్కసారైనా? ఏమీ లేనే లేదు. కాబట్టి జీవించుచున్న వాడను నేను కాదు, బ్రతుకుతున్న వాడిని నేను కాదు, నేను పరిగెడుతున్న వాడిని నేను కాదు, బ్రతకాలని అనుకున్న ఆలోచన కూడా నేను నా కొరకు మాత్రమే కాదు కానీ క్రీస్తు కొరకు మాత్రమే అని పౌలు గారు చెప్పగలుగుతున్నారు. ఈరోజు నువ్వు నేను ఆ మాట అనగలమా? నేను బ్రతుకుతున్నాను, కేవలం నేను బ్రతుకుతున్నాను, నేను జీవిస్తున్నాను, నేను తింటున్నాను, నేను పడుకుంటున్నాను, నేను కట్టుకుంటున్నాను, నేను ఒక ఊరు వెళ్తున్నాను, ఒక పని చేస్తున్నాను అన్న కూడా అది క్రీస్తు కొరకే అని నీవు నేను చెప్పగలమా ఈ లోకంలో? నేను జీవించుచున్నవాడును నేను కాదు, నా యందు క్రీస్తే జీవించుచున్నాడు అని పౌలు భక్తుడు అంటున్నాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. అందుకే కదా పెళ్లి లేదు, అందుకే కదా రాత్రింపగలు కష్టపడ్డాడు, అందుకే కదా కొరడా దెబ్బలు తిన్నాడు, అందుకే కదా పిడిగుద్దులు తిన్నాడు, అందుకే కదా ఆకలి దెబ్బలను అనుభవించాడు, అందుకే కదా వస్త్రాలు లేని దీన హీనమైన స్థితిని అనుభవించడం జరిగింది పౌలు గారు. అటువంటి స్థితిని మనం అనుభవించగలుగుతున్నామా? అటువంటి పరిస్థితిని మనం అనుభవించగలుగుతున్నామా? ఒక్కసారి మనకు మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనకు ఎంతో మంది వ్యతిరేకులు ఉండొచ్చు దేవుని నమ్ముకున్నందుకు. ప్రియమైన వార్లారా, నేను ఒక మాట మీ నేను మీకు చెప్పగలుగుతున్నాను. భయంకరమైన విగ్రహారాధన జరుగుతున్న ఆ యొక్క ప్లేస్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అక్కడ భయంకరమైన వ్యభిచారం జరుగుతుంది, భయంకరమైన విగ్రహారాధన జరుగుతుంది, అక్కడ నరహత్య జరుగుతుంది, దొంగతనం జరుగుతుంది, మోసం జరుగుతుంది. అలాంటి ప్లేస్ లో కూడా నేను క్రీస్తు కొరకే బ్రతకాలి, నేను క్రీస్తు కొరకే చనిపోవాలి, నేను ఎట్టి పరిస్థితిలో ఒకవేళ మీరు నన్ను చంపినా పర్వాలేదు, మీరు నన్ను వధించినా పర్వాలేదు, కానీ నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను అని నరహత్య చేయబడిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వారిలో అంతిప అనే ఒక వ్యక్తి మనందరికీ కూడా తెలుసు. అటువంటి నిరీక్షణ, అటువంటి భారము, అటువంటి పట్టుదల ఈ భూమి మీద నీవు నేను కలిగి ఉండాల్సిన అవసరం ఉంది క్రీస్తు కొరకై. ఈ రోజు క్రీస్తు కొరకు ఎంతమంది నిలబడగలుగుతున్నారు? ఈ రోజు క్రీస్తు కొరకు ఎంతమంది పరిగెట్టగలుగుతున్నారు? దేవుని బిడ్డలు ఒకసారి మనం ఆలోచించాలి. కాళ్ళు విరిగిపోయినా ఆ నొప్పితోనే వాక్య ప్రసంగం చేయటానికి యేసన్న గారు జాన్ వెస్లీ గారి దగ్గర వెళ్ళారని మనం చాలా ఒకసారి విన్నాను నేనైతే. కాళ్ళు విరిగిపోయినప్పుడు నొప్పి ఎలా ఉంటది?
బగ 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 నరాలన్నీ లాగేసి అది ఒక్కసారి ఒకసారి కలుస్తుంటే ఆ నొప్పి ఎలా ఉంటది మీ అందరికీ కూడా తెలిసి ఉంటది నాకు తెలిసి. కానీ దేవుని వాక్యం ప్రకటించడానికి వెనుకడిగేయలేదు. వాక్యాన్ని, ఆ వాక్య ఆ వాక్యం అనే ఆ సువార్థీకరణ ప్రజలకి చేయడానికి అతను వెనకడుగేయలేదు భూమి మీద. అలాంటి వారు ఎంతో మంది మనకు తెలుసు. రాళ్లతో కొట్టి చంపేస్తారు అన్న భయము లేదు. యాకోబుని ఖడ్గముతో చంపినట్టుగా మమ్మల్ని కూడా చంపేస్తారన్న భయం లేదు. కానీ దేవుని కొరకు ఎలాగైనా బ్రతకాలి, మమ్మల్ని చంపేసినా కూడా పర్వాలేదు అనేటటువంటి రోషం కలిగిన వారు చాలా మంది మనందరికీ కూడా తెలుసు. కాబట్టి మీరు ఎవరికైనా సేవించండి, మీరు ఎవరి కోసమైనా బ్రతకండి, మీరు దేనికోసమైనా కష్టపడండి, కానీ నేను నా కుటుంబం దేవుని కొరకే, దేవునినే సేవిస్తాం, దేవునినే ప్రార్థిస్తాం అనేటటువంటి యెహోషువ కలిగిన మనస్సును, ఆ భారమును ప్రతి ఒక్కరం కలిగి ఉండాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.